హాయ్ అండి, ఇది ఫ్రైడే రోజు తీసిన వీడియో. చాలా రోజులకైతే మేము చిన్న పిక్నిక్ అయితే వెళ్ళాము. అది ఎలా వెళ్ళామనేది చెప్తాను. ఫ్రైడే మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి రెడీ చేయడానికి అయితే నేను లెగిసాను తొందరగా. ఎప్పట్లాగే పనులు చేసుకుంటే సడన్గా ఒక కాల్ వచ్చింది. అది మా చెల్లి, పిన్ని వాళ్ళ అమ్మాయి. అక్క ఊరు నుంచి అమ్మ వచ్చింది, ఇంకా కైలాసగిరికి అయితే తీసుకెళ్ళమని చెప్తుంది. గ్లాస్ బ్రిడ్జ్ కూడా చూస్తుందంట అమ్మ, ఇంకెళ్దామా అనేసి అని అడిగింది. సరే వెళ్దాము, నేను తొందరగా పని చేసుకుంటాను, పిల్లలు కూడా రెడీ చేసి ఇప్పుడే లంచ్ బాక్స్ కట్టేసి స్కూల్కి పంపించేస్తాను అని చెప్పాను తనకి. సరే అయితే అనేసి అనుకున్నాము. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఒక కాల్ వచ్చింది. వచ్చిన వెంటనే ఏంటి మళ్ళీ అంటే, ఇంకెందుకు పిల్లలు కూడా తీసుకుని వెళ్ళిపోదాం, ఎప్పుడు పిక్నిక్ వెళ్ళలేదు కదా మనం కూడా కలిసి అన్నది. ఇంకంతే, మా ఆనందానికి అవధులు లేవు. ఇంకా ఎందుకంటే మా ఆయన పర్మిషన్ ఇవ్వలేదు. ఫస్ట్ పిల్లలు నేనే అన్నాను తీసుకెళ్తానంటే వద్దు అని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి కాల్ రాగానే ఓకే చెప్పాడు. ఇంకా వెంటనే పిల్లలకైతే హాట్ వాటర్ పక్కన పెట్టాను. నెక్స్ట్ మా ఆయనకి 2 గుడ్లు కూర వండాను. పక్కింటి వాళ్ళు పులిహోర ఇచ్చారు. అలాగే మార్నింగ్ టిఫిన్కి మ్యాగీ చేశాను. అలాగే టీ కూడా సంతోషానికి నాకు తాగాలనిపించలేదు. ఇలా అయితే అన్నీ రెడీ చేసుకొని ఉంచాను. ఆ టీ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇంట్లో కూడా వంట కూడా లేదు, బయట తినేద్దామని చెప్పారు. అది ప్రసాద్ మొన్నటిది మా తమ్ముడిచ్చాడు, ఇంకా అది ఓపెన్ చేయలేదు. ఇంకా బయటకంటే పిల్లలు ఆగుతారా? ఇంకా మా ప్రాంతం ఊరుకు ముందే స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో అటు ఇటు తిరిగేస్తుంది. మా చిన్న అమ్మాయి కూడా స్నానం అయిపోయింది కానీ అద్దం అయితే వదలదు, ఇంకా అలా చూస్తుంది. ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే మేమైతే ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. స్టార్ట్ అయిన టైం అయితే కరెక్ట్గా 12 అయింది. మార్నింగ్ 6 నుంచి అనుకుంటే 12 గంటలకు బయలుదేరాము. అలాగ ఉంటుంది మాతో. ఇంకా అలాగ ఆటోలో వెళ్తూనే ఉన్నాము. మా పిన్ని చూడండి మాట్లాడేస్తున్నారు, మా ఇద్దరు బుడతలు హసి రిసి. ఇంకా మా రూపా నేను ఇంకా మాటలకు తగులుకున్నాము. మా పిన్నికి ఇంకెవరు తోడలేరు, మా మాటలు ఆలకిస్తూ ఉంది. ఇంకా ఆ బ్యాగ్ ఏంటంటే మా పిన్ని కైలాసగిరి అయిపోయిన వెంటనే ఇంకా అటు నుంచి అటే వెళ్ళిపోతుంది. ఇంకా ఆటో అయితే బస్ స్టాప్ దగ్గర దించేశాడు. ఇంకా తర్వాత అయితే మేము బస్సులో అయితే ఇగో ఇక్కడ కైలాసగిరికి అయితే వచ్చేసాము. ఇంకా స్టార్టింగ్ షాపింగే కదా, మా పిల్లలు అది కావాలి ఇది కావాలని ఒకటే గోల. ఫస్ట్ అయితే మనం శివుడు పార్వతిని దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ చూద్దాము అని చెప్పాము. ఇంకా వాళ్ళు సరే అనేసి అయితే నడుచుకుంటూ పైకి అయితే వెళ్ళాము. ఇంకా వ్యూ పాయింట్ల దగ్గరికి అయితే వెళ్ళి ఇలా గ్రీనరీ మొత్తం చూసేస్తున్నాము. పక్కన రోప్ వే ఉన్నాయి. ఇంకా వాళ్ళు వెళ్తుంటే భలే కామెడీగా అనిపిస్తుంది చూడండి. తనైతే అమ్మాయి చాలా ఫ్రీగా వచ్చింది. తర్వాత ఒక అతను సైక్లింగ్ చేస్తాడు, చాలా నవ్వొచ్చింది, స్లోగా వెళ్ళాడు. ఇంక ఇక్కడ మా చెల్లి వెనకాతల ఫోటో స్టిల్స్ తెగ అది ఎలా తీయాలని తీసేస్తుంది. మా రిషిదాయ్ అక్కడ కూర్చుంది. మా తమ్ముడు స్పెట్స్ ఎవరికి పెడదామా అని చూస్తున్నాడు. మా ప్రణతి మాత్రం వాళ్ళ పిన్నిని వదలట్లేదు. ఇలాగా నా జుట్టు మాత్రం రకరకాలుగా ఎగిరిపోతుంది గాలి కోసం. మా తమ్ముడికి అయితే కదలకుండా లగేజ్ అయితే ఒప్పచెప్పాము, బ్యాగు ఇంకో బ్యాగు. తర్వాత అయితే ఇక్కడే చాలాసేపు ఉండిపోయాము. వాళ్ళు వెళ్తున్నదికి కామెడీగా అనిపించేసి ఇంకా మా పిల్లలు కూడా చేస్తాము అని చెప్తున్నారు. చిన్నపిల్లలు మీకు ఎందుకు ఇప్పటి నుంచి, ఇంకా టైం ఉందిలే అండి అన్నాము.
ఇగో మసి అక్కడే మారం చేస్తుంది, మమ్మీ నేను చేస్తాను అనేసి అని. నీకు అలవాటు కూడా లేదంటే నాకు తిరిగి బోర్డు చూపిస్తుంది, అక్కడ చిన్న రోప్వే ఉన్నాయి అనేసి అని. ఇంకా ఇలా అయితే కైలాసగిరి మొత్తం తిరిగేసాము. తిరిగిన తర్వాత మా పిన్నేమో ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్దామమ్మా అన్నది రుషికొండ. మా పిన్నికి ఎన్ని పనులు, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మారికోవాల్సిన ఒక దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఒక పేషెంట్ని కలిసేసి ఊరు బయలుదేరిపోలే అదే రోజు. ఇంకా మా బాబాయ్ ఒకటే ఫోన్లు చేసేస్తున్నాడు. ఇంకా ఇవన్నీ ఎలా కవర్ చేయడమా అని అనుకున్నాము, కానీ మేమైతే కవర్ చేసేసాము. ఇంకా ఈ పువ్వులేమో మా పిన్ని పంపించింది, ఇంకో పిన్ని. ముందు రోజు పౌర్ణమి అయింది కదా, ఇంకా అక్కడి నుంచి అయితే పువ్వులు వచ్చాయి మా పిన్నికి. ఇంకా పువ్వులు అయితే మేము పెట్టుకున్నాము. నెక్స్ట్ స్టార్ట్ ఇంకా చిన్న తిరుపతి, అదే మా భాషలో. ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరేసాము. ఇంకా పైకి డైరెక్ట్గా కొండ మీదకి ఆటో మాట్లాడేసుకున్నాము. మా పిన్నికి అంత కొత్తగా ఉంది, ఆ కొండ చూసి జగన్ కొండ అని చెప్తుంది అక్కడ. ఇంకా తర్వాత అయితే అలా మీదకైతే వెళ్ళిపోయాము. ఫ్రైడే కాబట్టి జనాలు అయితే ఎవరు లేరు. అది కాక మేము వెళ్ళింది 2 o'clock అయ్యింది, 2 కాదు 2:30 అలాగ అయిపోయింది. ఆ టైంకి జనాలు కూడా ఎవరు లేరు. ఇలాగ వెళ్ళాం, అలా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళు స్కూటీ మీద రావాలి, వాళ్ళ కోసం వెయిట్ చేసాము. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత దర్శనం అయితే చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మేము ఇంకా ప్రసాదాలు అయితే తీసుకున్నాము. నయం ఇంకా పట్టిక పందారు అయితే పంచలేదు, ఈరోజు పులిహోర అయితే పెట్టారు. ఇంకా మేమైతే తీసుకొని ఇంకా తినడానికి కూర్చోవాలి అక్కడ. ఇంకా చుట్టూ మా పిన్ని గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేస్తుంది. మనకి అంత భక్తి అయితే లేదు. మా ఇద్దరు బుడతలు మాత్రం వాళ్ళిద్దరు ఒక జట్టు, మా ఇద్దరం ఒక జట్టు, మా ప్రాంతి వాళ్ళ అమ్మమ్మకి కాపలా. ఇంకా మా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళే ఇప్పుడు వీడియో తీస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ కనిపించట్లేదు. ఇంకా ఇలాగైతే ఇక్కడ టెంపుల్ దగ్గర అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే అక్కడ వరకు వెళ్ళాం కదా, ఇంకా రుషికొండ బీచ్కి కూడా వెళ్దాం అనేసి అని పిల్లలు అడుగుతున్నారు. ఇంకా పిల్లలకి కైలాసగిరిలో కూడా నడడం తప్ప ఎంజాయ్మెంట్ అయితే లేదు, ఎందుకంటే టైం సరిపోలేదు. ఇంకా గుడి దగ్గర అంటావా పిల్లలకి అసలు ఇంట్రెస్ట్ లేదు గుడి. ఇంకా మేమైతే సరే కొద్ది టైం ఉంటే వెళ్దాంలే అనేసి అని ఇంకా అనుకున్నాము. మా పిన్ని మాత్రం నాకైతే టైం సరిపోదు, నేను వెళ్ళిపోతాను, ఊరు వెళ్ళాలి కదా అనేసి అన్నది. ఇంకా మా పిన్నిని మా తమ్ముడు అయితే ఇంకా డ్రాప్ చేసేస్తాడు. ఇంకెళ్ళి ఒక పేషెంట్ని పరామర్శించేసి ఇంకా పిన్ని ఊరైతే వెళ్ళిపోతుంది. ఆ కొండ దగ్గర జగన్ బిల్డింగ్ జగన్ బిల్డింగ్ అంటూనే ఉంది మా పిన్ని వచ్చింది నుంచి. ఇంకా తర్వాత మేమైతే రుషికొండ బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలకి మాకు నచ్చిన ప్లేస్ ఏదంటే బీచ్. ఇంకా బీచ్కి వచ్చిన తర్వాత అయితే మొత్తం ఇలా చూస్తూనే ఉన్నాం. కానీ ఈవినింగ్ చాలా టైం అయిపోయింది, అప్పటికే 4:30 అయిపోతుంది. గాలి బాగా ఉంది. పిల్లలేమో బోట్ ఎక్కించమని చెప్పారు. ఇంకా ఒడ్డునున్న బోట్ అయితే ఎక్కించేస్తాము. చక్కగా ఆడుకుంటున్నారు ఇద్దరూను. ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేశారు, ఎందుకంటే బీచ్లో దొరికినవన్నీ ఏరేసారు వీళ్ళని నీటిలో ఆలు చెప్పులన్నీ. తర్వాత పక్కన ఒక బోట్ రిపేర్ చేస్తున్నారు ఒక అంకులు, చాలా బాగా చేస్తున్నారు. ఏదైనా వాళ్ళకి తెలిసిన టాలెంట్ వేరే, దానికి హోల్స్ పడిపోతే చీపురు కర్రల పుల్లలతో ఎలాగో చేస్తున్నారు. ఇంకా తర్వాత ఇక్కడ పారాసిట్ అదైతే పైనుంచి చాలామంది వెళ్తున్నారు.
ఇంకా మొక్కజొన్నలు అయితే కొనుక్కున్నాము. ఇంకా ఇవైతే కాల్చినవి మాసి, మేమేమో ఉడకపెట్టినవి. లక్కీగా మాసి కొనుక్కున్నదే బాగుంది, ఉడకపెట్టినవి సరిగ్గా ఉడకలేదు. లాస్ట్లో అయితే కొన్ని సెల్ఫీలు అయితే తీసుకున్నాము. ఇంకా మా తమ్ముడు కూడా 6 o'clock ట్రైన్కి వెళ్ళిపోవాలి. సో మేము బయలుదేరిపోతున్నాం. Bye bye, subscribe.